Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా హోటల్ స్టైల్లో మనకు ఇలా వడలు రావాలంటే ఏం చేయాలో చెప్తాను, చూసేయండి. ప్రాసెస్ అయితే సింపుల్గా ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ అయితే మనం మినపప్పు ఇలా మెత్తగా కూడా గ్రైండర్లో అయినా మిక్సీలో అయినా ఇలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పట్టుకుంటేనే మనకు వడలు అనేవి సాఫ్ట్గా అలాగే ప్లఫీగా వస్తాయన్నమాట. మిక్సర్లో వేసుకున్న గ్రైండర్లో వేసుకున్న ఇలా మనం వాటర్లో ఒక చిన్న ముద్ద వేస్తే తేలే వరకు అయితే మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేసుకునే ముందు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల రవ్వ, అలాగే జీలకర్ర, సాల్ట్, కొంచెం సోడా వేసుకొని ఇలా వడల్లాగా వేసుకోవడమే. చూసారా, ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలా వడల్లాగా వేసుకొని అటు ఇటు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు హోటల్ స్టైల్లో అయితే వడలు రెడీ అయిపోయినట్టే. చూసారా, నేను ఇక్కడ వేస్తున్నాను చూడండి. అసలు బిగినర్స్ కూడా చేయొచ్చు అన్నమాట. ఇలా మెత్తగా పట్టుకుంటే వడలు కూడా వేయరాని వాళ్ళు కూడా వేస్తారన్నమాట. ఇలా ఎంత ప్లఫీగా వచ్చేంతవరకు అయితే మిక్సీ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. నచ్చితే ట్రై చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.